వాడైనటువంటి ఏడుకొండల స్వామి వెలసినటువంటి ఈ కేంద్రంలో ఎవరూ కూడా అన్నోదకాలకు లోటు లేకుండా ఉండాలి. ఎందుకంటే వేదములే శిలలై వెలసినది ఈ కొండ కదా. పైగా ఇక్కడ స్వామివారిని స్మరణతో ఈ భోజనాన్ని చేయాలి. స్మరణాత్ సర్వపాపఘ్నం స్తవనాద్ ఇష్టవర్షిణం దర్శనాన్ ముక్తిదం చేసం శ్రీనివాసం భజే అనిశం. ఈ భోజనాన్ని స్వీకరిస్తూ గోవింద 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 అని గోవిందనామ స్మరణతో ఆ భగవంతుని యొక్క ముఖారవిందాన్ని మనసులో స్మరిస్తూ ఉండాలి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళదీర్ఘ కృపాకటాక్షం శ్రీవేంకటేశ ముఖమాత్మని సన్నిధత్తాం. ఆ యొక్క వడ్డన కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణమైన తరువాత ఆ భగవంతుని యొక్క స్మరణలో ఉన్నారు ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులందరూ కూడా.